ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము త్రయోవింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. ఈ స్తవకమున ప్రతి శ్లోకమునందును తృతీయ పాద చతుర్థ వర్ణములుగా వరుసగా గాయత్రి మంత్రాక్షరములు. శ్లోకం ఒకటి. కిరదివామృతం కిరణమాలయ జయతి తచ్చితం శివధూస్మితం. తాత్పర్యము: కిరణ సమూహముతో అమృతమును గరియుచున్నట్లు తెల్లనైన ఉమాదేవి హాసము సర్వాధికముగా విరాజిల్లుచున్నది. శ్లోకం రెండు. తవ పదం పరే మమ గుహాంతరే స్ఫురతు సర్వదా వికసితం ముదా. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, నీ పాదము నా హృదయమునందు ఆనందముతో వికసించి నిరంతరము ప్రకాశించుగాక. శ్లోకం మూడు. పదమధోంజుజాన్న కిల భిద్యతే మదన విద్వష సదనదాగ్నితే. తాత్పర్యము: అమ్మా పరమేశ్వర గృహిణి, నీ పాదము కింది పద్మము కంటే భిన్నము కాదు. శ్లోకం నాలుగు. వివతయోరరీకృత బహూద్భవౌ విదతు జగత్రయమిదం శివౌ. తాత్పర్యము: సర్వవ్యాపకులగుట వలన అనేకముల జన్మలను అంగీకరించిన పార్వతీ పరమేశ్వరులు భూర్లోక భూర్లోక స్వర్లోకములను మూడింటిని సృజించిరి. శ్లోకం ఐదు. తవతు ఖేలనే నలిన జాండకం గిరిశవల్లభే భౌతికందుకం. తాత్పర్యము: అమ్మా శివకామిని, సర్వవ్యాపకులనైన మీరిరువురు ముల్లోకములను స్పృశించినప్పటికీ నీ క్రీడలో ఈ బ్రహ్మాండము ఆట వస్తువు అగును. శ్లోకం ఆరు. సకల మనస్త్వమే సదభయంకరే తవ కరే పరే కిమపి నో నరే. తాత్పర్యము: సజ్జనులకు అభయమిచ్చు తల్లి ఉమాదేవి, నీ ఉత్తమ హస్తం మందే సర్వము ఉన్నది, మానవుని ఏమీ లేదు. శ్లోకం ఏడు. కిమివ వర్ణితాం కశశికుండల ఉడిమణిస్రజా ప్రవిల్ల సద్గల.
తాత్పర్యము: సూర్యచంద్రులను చెవులు కమ్మలుగాను నక్షత్రములను కంఠహారముగాను ధరించిన దేవిని వర్ణించచెట్లు. శ్లోకం ఎనిమిది. భణ నిరంతరం భవగుణాముమాం గతభయం విదేహ్యం మలవాణీ మాం. తాత్పర్యము: నిర్మల వాగ్దేవి, అనేక గుణశోభితి అయిన ఉమాదేవి నామమును నిరంతరము ఉచ్చరించి నన్ను నిర్భయని గావింపుము. దేవీ నామకీర్తనము భయహరమని భావము. శ్లోకం తొమ్మిది. అవజహీవానను భజామ్యహం భువనభర్తిదే చరణమన్వహం. తాత్పర్యము: అమ్మా జగద్దక్షిణి, నీవు నన్ను రక్షించనను రక్షింపకున్నను అనుదినము నేను నీ పాదములనే సేవింతును. ఇది షష్ఠ శతకము త్రయోవింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుంచి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.